మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 24:31. దేవదూతలు నలుదిక్కుల నుండి ఏర్పరచుకునిన వారిని పోగుచేతురు, మరియు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేతురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. రెండవ రాకడను గురించినటువంటి విషయాలు మేము చెప్పుకుంటూ ఉన్నాము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ దిగివచ్చునని వాక్యములు వ్రాయించిన ప్రకారంగా కొన్ని విషయాలు మేము చెప్పుకొని ఉన్నాము. మరి కొన్ని విషయాలు చెప్పుకోవడానికి మీరు మాకు సహాయం అందించమని, ఆత్మ నింపుదల మాతో ఉంచమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. రాకడ ధ్వనులే భువిలో ఎటు చూచిన వినబడుచుండు, రాకడ ధ్వనులే భువిలో ఎటు చూచిన వినబడుచుండు, నన్ను నా జనాంగములను సిద్ధపరచుము దేవా, నన్ను నా జనాంగములను సిద్ధపరచుము దేవా, నీ సన్నిధి నిలుపు నాలో, నీ సన్నిధి నిలుపు, నీ ఆజ్ఞలన్నీయు అనుసరించు ఆత్మను నాకిమ్మయ్యా, నీ ఆత్మను నాకిమ్మయ్యా, నీ సన్నిధి నిలుపు నాలో, నీ సన్నిధి నిలుపు. దేవుని నామమున స్తోత్రం అండి. మీ అందరికీ నా మరణాత. ఆర్భాటం అంటే భూలోకంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలకు, పరలోకంలో ఉండేటువంటి కోటాను కోట్ల దేవదూతలకు కూడా ప్రభు వచ్చుతున్నారంటే అక్కడ ఆర్భాటమే, భూమి మీద కూడా ఆర్భాటమే. ఈ ప్రధాన దూత శబ్దంతో ప్రభు దిగి వస్తారు. దిగి వచ్చినప్పుడు మధ్యాకాశంలోకి వస్తారు. దేవదూత ఒకే ఒక్కసారి భూమి అంతటి మీద మెరుపు వలె మెరిసి సిద్ధపడినటువంటి బిడ్డలను ఆకర్షించుకుంటుందని మత్తయి సువార్త 24:31లో మనము చదువుకున్నాం.
ఏర్పరచుకున్నటువంటి వారిని భూమి యొక్క నలుదిక్కుల నుంచి కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఏర్పరచుకున్న వారిని పోగు చేస్తారని వాక్యంలో రాయబడి ఉంది. కనుక ఆ పోగు చేసేటప్పుడు, పోగు చేయటం అంటే చెదిరిపోయినటువంటి వాటిని, గింజలను కానీ మందలను కానీ మరి ఏ వస్తువులైనా చెల్లా చెదురుగా ఉంటే కనుక ఒక్క చోటకి పోగు చేసుకుని దాన్ని భద్రపరుచుకుంటాం. అలాగే ఆయన నమ్ముకున్నటువంటి మనల్ని అందరినీ కూడా పోగు చేసుకుని ఏ ఏ స్థలాల్లో ఎక్కడున్నారు, అడవుల్లో ఉన్నారా, కొండల్లో ఉన్నారా, లోయల్లో ఉన్నారా, ఏ ప్రాంతంలో ఉన్న వారిని కూడా విడిచిపెట్టకుండా సిద్ధపరచబడినటువంటి వారందరినీ కూడా పోగు చేత అనేటటువంటి మాట ఎంత గొప్ప మాట, పోగు చేసి ఆకర్షించుకుంటారు. అలాగే కడబోర అన్నారు, దేవుని బోర అన్నారు, కడబోర అన్నారు. మొదటి కొరింథీ పత్రిక 15:52లో ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములు ఒకరెప్ప పాటున కడబోరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బోరం రోగును అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము అనేటటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఈ రెండవ రాకడకు జరిగేటటువంటి సంభవాలు కొన్ని మనం అర్థం చేసుకుని ఆ చొప్పున రెడీగా ఉండడానికి మనకు అవకాశం కలుగుతుంది. కనుక వినేటటువంటి ప్రతి మాటను కూడా మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. అలాగే ప్రకటన గ్రంథం 11:15లో కూడా ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈలోక రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను ఆయన యుగయుగముల వరకు ఏలును అనేను. కనుక ఏడవ దూత అన్నారు. బోరల సంగతి, ముద్రల సంగతి ప్రకటన గ్రంథంలో మనం వింటూనే ఉన్నాము. విని అర్థం చేసుకోవడానికి శక్తి లేకపోతే ప్రభువుని మనము అర్థం చేసి ప్రభు అని అడిగేటటువంటి పద్ధతి కూడా మన దగ్గర ఉండాలి. నాకెందుకులే అనేటటువంటి మాట అనుకోకుండా ఎంతవరకు గ్రహించుకోగలుగుతామో అంతవరకు మనం గ్రహించుకుని ఆ పిమ్మట ప్రభువా నాకు ఇది అర్థం కావట్లేదు, నాకు అర్థం అయ్యేలా చెప్పని చెప్పి ప్రభు యొక్క పాదాలు పట్టుకోవాలని దేవుని యొక్క మాట. కనుక ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే 7 7 7 అనేటువంటి మాటలు చాలా ఉంటాయి. ఏంటంటే ముఖ్యంగా వచనాలు చెప్పను కానీ 7 సంఘాల మధ్యన సంచరించిన తండ్రి మనకి 7 దీపస్తంభాలు ఉన్నాయని మొదటి అధ్యాయంలో కూడా మన ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. 7 నక్షత్రములు ఉన్నాయి, 7 ఆత్మలు ఉన్నాయి, అలాగే 7 దీపములు, 7 స్తంభములు, 7 కొమ్ములు, 7 కన్నులు, 7 ముద్రలు, 7 బోరలు, 7 పాత్రలు, ఈ 7 ఉరుములు, 7 దేవదూతలు, 7 కిరీటములు, 7 తలలు, 7 తెగుళ్ళు, ఇలా చాలా 7 7 అనేటటువంటి మాటలు మనకి ఒక గుంపులుగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ప్రకటన 11:15లో ఇప్పుడు మనం చదువుకున్నామే, ఈ బోర ఏడవ బోర, ఈ దూత ఏడవ దూత, ఏడవ దూత ఏడవ బోర ఊదినప్పుడు బోరల వరుసలలో ఈ చివరిది. ఇది ఈ గ్రంథములో చివరిది అంటే 66 గ్రంథాల్లో 66వ గ్రంథము ప్రకటన గ్రంథము. అలాగే చివరి యుగములో చివరిది. ఈ బోర వినగానే మృతులు బిలబిలమంటూ లేచి ఆయనతో వెళతారు. తరువాతే సజీవుల గుంపు వెళుతుంది. దీన్నే సజీవుల ట్రైన్ వెళ్తుంది అంటారు. ఈ సజీవుల ట్రైన్కి ప్రభు డ్రైవర్ అన్నారు, దైవజనులు అయ్యగారు గార్డ్ అన్నారు. కనుక వేరు వేరు స్థలాల నుంచి ప్రభు రాకడప్పుడు సమాధిలోకి వచ్చి లేస్తారు. ఇదే మృతుల పునరుత్థానము. ఆ మృతుల యొక్క పాతి పెట్టబడినటువంటి స్థలంలోనికి వారు వచ్చి అప్పుడు ప్రభు వచ్చిన వెంటనే ఆ మృతులలో ఉన్నటువంటి ఆ మృతుల యొక్క పునరుత్థానం జరుగుతుంది. ప్రభు యొక్క రాకడ సమయంను గూర్చి ఎవరికీ తెలియదు అని యేసు ప్రభు అన్నారు. మార్కు సువార్త 13:32లో ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దోతలైనను కుమారుడైనను ఎరుగరు అని వ్రాయబడి ఉన్నది. ఈ విషయాలు మనము అర్థం చేసుకోవాలి. మరి ఎవరికెవరికి తెలియదట దినమును గూర్చి గడియను గూర్చి? తండ్రికే తెలుసు. మనుషుడికి కానీ పరలోకంలో దూతలకు కానీ పరలోకంలో కుమారుడికి కూడా ఆ గడియ తెలియదు. తండ్రి ఆ క్షణానికి, ఆ సెకండ్కి, ఆ గడియకు కుమారుని ఎలా పంపించాలో ఆయనకి తెలుసు, కానీ ఇంకెవరికి కూడా అది తెలియదు. కానీ ప్రభు తెలియజేస్తే ఎందుకు తెలియదు అన్నారు దైవజనులు. తెలియదు కరెక్టే, కానీ ప్రభు గనక ఆయనకి ఇష్టమయ్యి ఇష్టమైనటువంటి బిడ్డలకు నేను ఇదిగో పలానా తారీఖున వస్తున్నాను, పలానా టైంకి నేను వస్తున్నాను అని తెలియజెప్తే కనుక ఎందుకు తెలియదు? అప్పుడు ప్రభు వస్తారని తెలుసు, ఇప్పుడైతేని సమయమే తెలీదు. ఎలాగా ఆ రెప్పపాటు తెలీదు. వస్తారని తెలుసు, ఇవాళ వస్తారో కాసేపటికి వస్తారని తెలుసు, కానీ గడి ఏంటో సెకండ్ ఏంటో తెలియదు. అందుకే మనం జనరల్గా చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఒక మెచ్యూర్ అవ్వాల్సినటువంటి ఏజ్ వచ్చినటువంటి పాప ఉందనుకోండి, ఆ పాపకి 10 దాటిందంటే 11, 12 ఆ వయసు వచ్చేసరికి ఎప్పుడో ఒకప్పుడు ఈ పాప మెచ్యూర్ అవుతుంది అనేటటువంటి తలంపు చూసే వాళ్ళకి తల్లిదండ్రులకు కూడా అనిపిస్తుంది. కనుక సమయం వచ్చేసింది, కానీ అది ఏ గడియో తెలీదు. అనుకోనటువంటి గడియలోనే ఆ పాప మరి మెచ్యూర్ అవ్వడానికి అవకాశం కలుగుతుంది. అలాగే ఈ రాకడ కూడా, రాకడ వస్తుంది, రాకడ వస్తుంది, కానీ ఆ గడియ ఆ సెకను తెలియదు మనకి. అలాగే గర్భవతి అయినటువంటి స్త్రీకి పురుడు వస్తుందని తెలుసు. 9 నెలలు నిండుతున్నాయి అనేసరికి ఆ యొక్క 9 నెలలు నిండే ముందో లేకపోతే నిండిన ఒక వారం రోజులకో కంపల్సరీగా ఆ బిడ్డకు పురుడు వస్తుంది. కానీ అయితే ఈ తారీఖునే వస్తుందా, ఈ రాత్రే వస్తుందా, ఈ పొద్దున్నే వస్తుందా, డాక్టర్ చెప్పినటువంటి ఆ డేట్కి వస్తుందా అంటే డాక్టర్ చెప్పిన డేట్కి కూడా కాదు, ముందుగా కానీ వెనక కానీ అవుతుంది. అలాగే పురుడు వస్తుందని తెలుసు, ఏ గడియలోనో తెలియదు. అది ప్రభు చిత్తాన్ని బట్టి ఆ గడియ ఏర్పాటు చేస్తాడు. భూమి మీద పడవలసిన గడియ ఉంది, దేవుని దగ్గరికి చేరవలసిన గడియ కూడా ఉంది. కనుక అటువంటి గడియలు ఇచ్చాడు దేవుడు. అదే మనకు తెలీదు. ఆ కనురెప్పపాట్లను సమస్తం జరిగిపోతూ ఉంటుంది. ఈనగాసిన అకలపాలు చేశాడట, అదొక సామెత. అంటే మందని ఈనబోయేటటువంటి ఆ గేదెని కానీ ఆవును కానీ కాపలా కాస్తూ ఉన్నాడు తెల్లవారులు. ఎప్పుడు కునుకు పట్టిందో కునుకు పట్టింది. ఏనగాసిన అక్కలపాలంటే ఈనేంతవరకు కూడా అతడు పాపం మెలకుగానే ఉన్నాడు, చాలా అలర్ట్గా ఉన్నాడు. జస్ట్ ఇలా కనురెప్ప మూసాడు, ఈ లోపులోనే దానికి బిడ్డ పుట్టేసింది. ఈలోపు కాసు కూర్చున్నటువంటి నక్క వచ్చి ఏడ్చుకుపోయింది. ఏనగాసిన అక్కల పాలంటే ఇది చూసి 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 కూడా లాస్ట్ టైంలో పోగొట్టుకుంటామట. దేవుని యొక్క రాకడ కూడా సమయం అదే అనిపిస్తుంది. కనుక మరి మనం చూసినట్లయితే వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నదనే పాట దైవజనులు రాశారు మనకు తెలుగు క్రైస్తవ పాటల పుస్తకంలో. చేయడేమియు ప్రభువు సభకు, చేయడేమియు ప్రభువు సభకు, చెప్పనిదయనుచున్నది, ఆయతమౌ నాటికి తేదీ, ఆయతమౌ నాటికి తేదీ, అందునను చూనున్నది, మాయలేదనుచున్నది, హాయి హాయనుచున్నది. వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచూచున్నది. వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాము. ఇలాగే మరి ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఆ సమయానికి కనుక మనం నిద్రపోయినా, ఆ సమయానికి అశ్రద్ధగా ఉన్నా, నిర్లక్ష్యంగా ఉన్నా ఆయన రావడం జరుగుతుంది. సిద్ధపడిన వారిని, ఆయత్తపడిన వారిని ఆకర్షించుకోవడానికి సమయం వచ్చేస్తుంది. ఆయన తీసుకుని వెళ్ళిపోతారు సంఘాన్ని. కనుక ప్రభువుతో సహవాసం చేస్తూ మనం ప్రభువుకి ఇష్టమైతే కనుక ఆ సమయమునే ప్రభు మనకి తెలియచేస్తారమ్మా, నేను వచ్చేస్తాను ఇదే సమయం. అందరికీ చెప్పకపోయినా తనకిష్టమైనటువంటి బిడ్డలకు మాత్రమే చెవిలో చెప్పి వెళతాడని చెప్పేటువంటి మాట మనము హాస్యాస్పదంగా తీసుకోవడానికి వీల్లేదు. ఇష్టమైనటువంటి బిడ్డలకు ఆ విధంగా చెప్తారని మనం దీన్ని బట్టి అర్థం చేసుకుందాం. అలాగే ప్రభువు చనిపోయినప్పుడు అన్యుడైనటువంటి ఒక ప్రొఫెసర్ గారు అన్నారట, అంధకారం చూసి, ఆ భూకంపాన్ని చూసి ఈరోజు దేవుడు చనిపోయాడు అనేసాడట. బోర్డు మీద ఏదో రాస్తున్నారట. భూకంపం కలుగుతూ ఉంది. ఆ కలుగుతుండే సమయంలో ఎప్పుడూ కూడా ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి శబ్దాలు వినపడలేదు. దేవుడే చనిపోయాడు అన్నాడట. అతనికి తెలియకుండానే, అతను క్రిస్టియన్ కూడా కాదట, ప్రొఫెసర్ అట ఆయన చెప్పినటువంటి మాట. అందుకే మరి ఏ గుర్తు తెలియనటువంటి అతడు ఒక అన్యుడు అయినప్పుడు కూడా ఏమన్నాడంటే, మరి అందుకే నా గొర్రెలు నా స్వరం వింటాయని. అన్యుల్లో కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వారు ఉంటారు. దేవుని కొరకు ప్రత్యేకించబడినటువంటి వారు ఉన్నట్లయితే గనక వారు ఇంకా బాప్తిసం తీసుకోకుండా దేవుని బిడ్డలుగా నమోదు కాకపోయినప్పటికీ కూడా ప్రభుతో అంటే దేవుడు అంటే భయము భక్తి కలిగి నీతి నియమాలు పాటిస్తూ ఉండేటటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. అందుకే ఏ గుర్తులు తెలియనటువంటి అలాంటి వారికే మరి దేవుని యొక్క స్వరం వినపడుతుందట. అందుకే నా గొర్రెలు నా స్వరము నా శబ్దం వింటాయి అనే మాటను బట్టి ఇటలీలో ఇద్దరు విశ్వాసులు ప్రార్థన చేసి ప్రభు వినే వరకు కూడా ప్రార్థన చెయ్యాలి మనం అనుకుని, ప్రభు విన్నారు నా ప్రార్థన, నాకు జవాబు వచ్చిందని నిశ్చయముతో ఒక చిన్న పుస్తకం రాశారట వారు, దేవుని స్వరము వినబడును అని. ఎందుకంటే వారు కనిపెట్టి కనిపెట్టి ప్రభు యొక్క మాటలు విని ఇది ఖచ్చితము, దేవుడు కనపడతాడు, మాట్లాడతాడు అని ఒక పుస్తకం రాశారట. దాని ఖరీదు కూడా 6 రూపాయలని మరి దైవజనులు రాసినటువంటి ఆ మాటల్లో ఉన్నది కనుక మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది ఏంటంటే, ప్రభు వస్తారు, ప్రభు మనతో మాట్లాడతారు, ఆ స్వరాన్ని వినిపింపచేస్తారు. ఆ స్వరం ఎటువంటిదో మనం గమనించడానికి కూడా గమనించే శక్తి కూడా దేవుడు మనకిస్తాడు. ఎప్పుడు ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు, లోకంతో సహవాసం చేస్తున్నప్పుడు కాదు, లోకంలో జీవిస్తూనే దేవునితో సహవాసం చేస్తూ అనోకు లాంటి వారంగా ఉంటే ఆ స్వరం మనకు వినపడుతుంది. ఆయనకి అనోకుని ఎలాగైతే కొనిపోయారో అలాగే మనల్ని కూడా కొనిపోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని తెలుసుకుందాము. అలాగే మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రెండవ రాకడ సమయంలో ఉన్నటువంటి మనము, అందుకే ఒకవేళ క్రిస్మస్ టైం అయినప్పటికీ కూడా మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, అది కొత్త సంవత్సరమా, క్రిస్మస్ నెల, రెండవ రాకడ నెల, ఏ నెల అయినప్పుడు కూడా ప్రతి క్షణము కూడా ప్రభువా నువ్వు వచ్చే సమయం నాకు తెలియచెయ్యి, నాకు గుర్తు చెయ్యని. అందుకే రాకడ ప్రార్థన, రాకడ ధ్యానం, రాకడ తలంపు కలిగి ఉంటే మనం రాకడలు ఎత్తబడతామని దైవజనులు రాశారు. మన తలంపంతా కూడా క్రిస్మస్ చేసుకుంటున్నా కూడా రెండవ రాకడ వచ్చేసిందని అనుకోవాలి. అదే సమయంలో మనం ఉన్నాం కాబట్టి అందుకే మనం స్వరము, దర్శనము, ప్రత్యక్షతలు ఇవి దేవుడు మనకి ఇచ్చాడు. స్వరం వినపడుతుంది, దేవుడు మనం నిర్లక్ష్యం చేస్తాం.
ఏంట్లే అనుకుంటాం, అశ్రద్ధ చేస్తాం. దేవుని పిలుపు ఎప్పుడైతే వచ్చిందో, దేవుని స్వరం, దేవుని దర్శనం మనకు ఎప్పుడైతే వచ్చిందో దాన్ని లెక్క పెట్టుకోవలసినటువంటి వారమైనా, దాన్ని గుర్తించవలసినటువంటి వారమైనా, అప్పుడే దేవుని మాట మనం వింటున్నామని దేవుడికి అర్థమవుతుంది. అందుకే మరి ఈ రకంగా మనం చూసినట్లయితే కనుక దేవుడు పెండ్లి కుమార్తెను సిద్ధం చేసుకుంటున్నాడు. దేవుడు పెండ్లి కుమార్తె సిద్ధం చేసుకుంటున్నాడంటే పెండ్లి కుమార్తె అంతస్తులో ఉన్నటువంటి వారు ఎవరో ఆయనకు తెలుసు కనుక వారిని సిద్ధం చేసుకుంటాడని మనం గమనించవలసినటువంటి వారమైన, ఆయన దృష్టిలోకి మనం వెళ్ళవలసినటువంటి వారమైన. ఎస్తేర్ను మొర్దెకైనటువంటి తన తండ్రి తీసుకొచ్చి షూషను కోటలో ప్రవేశపెట్టినప్పుడు అనేక మంది వందలాది కన్యకలు ఉన్నారు అక్కడ, పోగు చేయబడ్డారు. పోగు చేయబడినటువంటి ఆ బిడ్డలందరిలోనూ కూడా మొర్దెకై కూడా అందరి తల్లిదండ్రులాగే నా కుమార్తె కూడా రాజవాసంలోకి వెళ్ళాలి, రాణి అవ్వాలి అనే తలంతో ప్రతి తల్లిదండ్రులు కూడా ఆ విధంగానే తీసుకొచ్చారు అక్కడికి. అక్కడ హేగే అనేటటువంటి ఒక వ్యక్తి, ఈ స్త్రీలను కాసేటటువంటి ఆ హేగే, అతని దృష్టికి ఈ అమ్మాయిని చూడగానే అనేసుకున్నాడట, ఈమె లక్షణాలు రాజుకు తగినటువంటి భార్యగా ఉన్నాయి కనుక ఈమెను ప్రత్యేకమైన అంతస్తులో పెట్టి ఈమెను ప్రత్యేకంగా ఈమెను పోషించాలని హేగే దృష్టిలోకి వచ్చింది వెంటనే. అందుకే ముందే తెలుస్తుందట మనకి తెలుస్తుంది, దేవునికి ముందుగానే తెలుస్తుంది. ఆ జరిగేటటువంటి పని అయితే కనుక మనకు ముందు కొన్ని సూచనలు కనపడతా ఉంటాయి. అలాంటి సూచనలు పెండ్లి కుమార్తె యొక్క రాణి సూచనలు ఉన్నాయి ఈ అమ్మాయిలోనని చెప్పి అందరినీ ఒక అంతస్తులో పెడితే ఈమెను ప్రత్యేకమైనటువంటి అంతస్తులో పెట్టి మళ్ళీ ఆమెకు అక్కడ ఏడుగురు చెలికెత్తల నుంచి మరి తన యొక్క అధీనంలో ఉంచుకుని ఆ రాజు దగ్గరికి వెళ్ళే సమయానికి ఏ చీర అయితే బాగుంటుంది రాజుగారికి అతనికి తెలుసు, ఏ రాజు అయితే ఏ చీర అయితే బాగుంటుంది, ఏ నగైతే బాగుంటుంది, ఏదైతే ఈ అమ్మాయి పెట్టుకుంటే రాజుకి ఆకర్షితులు అవుతుందో అనేటటువంటి విషయం ఏగేకి తెలుసు, ఆ అంతస్తు ఏంటో తెలుసు, అంతస్తులో పెట్టి పెంచాడు. అలాగే దేవునికి బిడ్డలమైనటువంటి మనల్ని కూడా దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఆయనకి ఇష్టమైనటువంటి మనతో సహవాసం చేయడానికి వస్తూ ఉంటాడు ఆయన. ఆయనకి ఇష్టపడతాడు, ఆయన మన దగ్గరికి రావాలని, మనతో మాట్లాడాలని, మనతో తన యొక్క ఆలోచన పంచుకోవాలని ఇష్టపడుతూ ఉంటాడు. అలాగే ఎంతోమంది భక్తులు భూమి మీద యేసయ్య చనిపోయి సమాచారుడు తిరిగి లేచి 40 రోజులుండి శిష్యులు చెప్పాల్సిన మాటలన్నీ కూడా చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ఎలాగెళ్తే వెళ్తున్నా మళ్ళీ అలాగొస్తానని చెప్పారు, దేవదూతలు ప్రకటన చేశారు. అలాంటి సందర్భంలో ఇప్పుడు ఆయన తిరిగి వస్తారని మనం 2000 సంవత్సరాల నుంచి కూడా మన యొక్క పూర్వీకులందరూ కూడా కనిపెడుతూనే ఉన్నారు. ఇలా రోజులు దగ్గరకు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఏ రావట్లేదు ఏంటి ఇదంతా అబద్ధం అనేవాళ్ళు కొంతమంది, అబద్ధం అనుకుంటే అనుకోనివ్వండి, కొట్టి వేసుకుంటే కొట్టి వేసుకుని మనకెందుకు, మనకు దేవుని యొక్క వాక్యము మన పితరులు చెప్పినటువంటి మాటలు మనకు లెక్క గనక ఆ మాటను బట్టి ఆయన రెండవసారి త్వరలో రానై ఉన్నారని మనం సిద్ధపడి ఉండవలసినటువంటి వారమైన. ఈ సిద్ధపాటు మేఘమెక్కేంత వరకు కూడా ఈ సిద్ధపాటు ఆగడానికి వీల్లేదు అని అర్థం చేసుకుందాం. పెండ్లి కుమార్తెను పరిశుద్ధాత్ముడే మనకి సిద్ధపరుస్తారు. నయోమి ఏం చేసిందంటే బోయజు దగ్గరికి వెళ్ళటానికి సిద్ధపరిచింది. అక్కడ ఈ ఎస్తేరు దగ్గర మొర్దెకై పరిశుద్ధాత్మ స్థానంలో ఉన్నారు, సిద్ధపరిచాడు. అలాగే ఇప్పుడు నయోమి కూడా రూతును సిద్ధం చేయడానికి పరిశుద్ధాత్మ స్థానంలో ఉండి సిద్ధపరిచి బోయజుకు పట్టమనిషి అయ్యేటట్లుగా మార్గాలు సిద్ధం చేసింది. చెప్పినట్టు విన్నది, తండ్రి చెప్పినట్లుగా ఎస్తేరు విన్నది కనుక ఆమె రాణి అంతస్తు పొందింది. అలాగే పరిశుద్ధాత్ముడు మనల్ని సిద్ధం చేశాడు. వద్దని అనడానికి వీల్లేదు, మనం ఫాలో అవ్వాలి, అంగీకరించాలి. అప్పుడే మనకి అంతస్తు పోగొట్టుకోకుండా ఉన్నతమైన అంతస్తులోకి మనం వెళతాము. నయోమి కూడా పరిశుద్ధాత్మ స్థానంలో ఉండి ఆ రూతుకు చెప్తూ ఉంటే ఆ చెప్పవులే అని అన్న మాట అనకుండా అత్త ఏమైతే చెప్పిందో చేసి ఆమె పొందవలసినటువంటి ఉన్నతమైన స్థానం పొందగలిగింది. దేవుడు చెప్పినటువంటి మాటలు, మన పెద్దలు చెప్పినటువంటి మాటలు, బోధకులు చెప్పినటువంటి మాటలు మనం కడుపులో పెట్టుకోవాలి, మనసులో పెట్టుకోవాలి. ఆ చొప్పున ఆలకించము. అందుకే నా కుమారి ఆలకించము, ఆలోచించము, చెవియొగ్గుము. చెవియొగ్గాలే, ఆలకించాలి. ఇవి పెండ్లి కుమార్తెకు ఉండవలసినటువంటి లక్షణాలు. అందుకే సిద్ధపడకపోతే కనుక ప్రభువుకి ఆయాసం వస్తుంది. ఎందుకో తెలుసా? మరి పిల్లలకి మనం చెప్తూనే ఉంటాం, పొద్దునుంచి లేపుతాం లేపుతాం లేపుతాం, కాన్వెంట్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, లేవండ్రా లేవండ్రా అని. వాళ్ళు ఇంత టైం అయిపోతున్నప్పటికీ కూడా టిఫిన్ రెడీ చేసేసిందమ్మ, బట్టలు సిద్ధం చేసి ఇంకా వాళ్ళు లేస్తే బ్రష్ చేస్తారు, స్నానం చేస్తారు, బాగా సిద్ధపడతారు, టైంకి వెళ్తారు. అది టైం మెయింటెనెన్స్కి బాగుంటుంది. కానీ వాళ్ళు ఇంకా కూడా ఎన్ని తల్లిదండ్రులు చేసి పెట్టినా వాళ్ళు లేవకుండా ఉన్నారంటే ఆయాసం కదా తల్లిదండ్రులకి, ఆ తల్లికి ఆయాసం కదా. లేవమన్నప్పుడు లేవకపోతే కనుక, సిద్ధపడమన్నప్పుడు సిద్ధపడకపోతే కనుక ఇంట్లో ఎంత ఆయాసం వస్తుంది. అదే మనము కూడా దేవుడు చెప్పినట్లుగా మనం నడవకపోతే దేవునికి కూడా ఆయాసమే కదా, బాధే కదా. ఎందుకు పుట్టించానా అనుకుంటాడు, ఎందుకు ఆజ్ఞలు విధులు కట్టడాలు నేను ఇచ్చాను వీళ్ళకి, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేటువంటి బాధ దేవునికి వస్తుంది. ఆ బాధ ఆ ఆయాసం కలగకుండా మనం చూడాలి, దేవునికి కలగకుండా చూడాలని మరి దేవుని యొక్క మాటలు మనం సెలవిస్తూ ఉన్నాయి. నీకు ఆయాసకరమైనటువంటి ఏదైనా నా దగ్గర ఉందేమో చూడు ప్రభు అని కీర్తనకారుడు కూడా అడుగుతున్నాడు. నీకు ఆయాసం తెప్పించిన పని నేను ఎందుకు చేయాలి ప్రభు, అలా చేస్తే ఇంక నా బ్రతికెందుకు అనేంతగా మనకి సిద్ధపాటు ఉండాలి. అది ఇక్కడ మనం చూసినట్లయితే లోతు కాలమును గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం లోతును గురించి జ్ఞాపకం చేస్తారు ప్రభు. ఎందుకంటే లోతు సొదొమ గొమొర్రాల నాశనం అప్పుడు ఉన్నటువంటి బిడ్డ. ఈ బిడ్డ ఆ కాలంలో అంటే లోతు అయినటువంటి భక్తుడు, లోతు అనేటువంటి భక్తుడు అబ్రహాము గారి యొక్క మరి సహోదరుడే. అయితే కుమారులాగా ఎంచుకున్నాడట. అందుకే ఏమన్నారంటే ఆదికాండం 19:16లో లోతు తడవు చేస్తానని ఉందండి. తడవు చేస్తాను. ఎప్పుడు తడవు చేస్తాడట? పాపం చాలా మంచివాడు, నీతిమంతుడని రాయబడి ఉంది లోతు గారి గురించి. అయితే తడవు చేశాడంటే కొంచెం అక్కడక్కడ అక్కడక్కడ ఆలస్యం అంటే మామూలుగా ఎంతో ఎక్కువ ఆయాసం ఆలస్యం కాదు. ఏం చేస్తున్నాడంటే ఇక్కడెక్కడే పెడుతున్నాడు, అక్కడక్కడే పెడుతున్నాడు, మళ్ళీ ఇక్కడ పెడుతున్నాడు, మళ్ళీ అక్కడ పెడుతున్నాడు. ఇది తడవు చేయటం అంటే. అందుకే విశ్వాసకి తడవు చేయటం అనేటువంటి మాట ఉండడానికి వీల్లేదు. పిశాచికైతే గనక తర్వాత చూద్దాం తర్వాత చూద్దాంలే అని అంటది. అది ఎప్పుడు కూడా మనల్ని వెనకంజ వేయించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. పర్వాలేదు, మనసాక్షి నాకు అలాగే చెప్తుంది కదా, కాసేపు ఉన్నా కాసేపు ఉన్నా కానీ, ఈ కాసేపు ఉన్నా కాసేపు ఉన్నా అనేటటువంటి ఆ మాట ఏమవుతుందంటే నాశనాన్ని తీసుకెళ్ళిపోతుంది మనకి. అందుకే త్వరపడాలట. దేవుని బిడ్డలకేమో త్వరపడుట అనేటి ఉంటుంది. దేవుడిలో ఉండలేనటువంటి వారికి ఏంటంటే తొందరపాటు ఉంటుంది అట. తడవు అంటే తొందరపాటు, తొందరగానే ఉంటుంది కానీ తడబడిపోతారట. తొందరపాటులో తడబాట్లు వస్తాయి. ఇక్కడ వేయవలసిన అక్కడ అడుగు అక్కడ, ఇక్కడ పెట్టవలసిన పని అక్కడ, ఇలాగా ఒకటి ముందు ఒకటి వెనక, ఏది ముందు ఏది అనే వెనక అనేటువంటి తెలియదు. ఇంకా గందరగోళం అయిపోద్ది. తొందరపాటు కాదు మనకి విశ్వాసాలకు కావాల్సిన త్వర పెట్టబడుట. త్వర పెట్టాలి. త్వరగా అనేటటువంటి మాట మన యొక్క జీవితంలో త్వరగా లేవాలి, త్వరగా సిద్ధపడాలి, త్వరగా త్వరగా త్వరగా. ఇది పెండ్లి కుమార్తె అంతస్తు. త్వరగా ఉండాలి కానీ తడవు చేయకూడదు, తడబాటు పడకూడదు, తొందరపడకూడదు. త్వరగా నీటి మనసులో ప్రిపేర్ చేసేసుకోవాలి, ఏ పని ఎప్పుడు చెయ్యాలి అనేటటువంటిది మనసులో మనం ముందు ప్రిపేర్ చేసుకుంటేనే దాన్ని క్రమానుగుణంగా మనం చేయగలుగుతాం ఆ పనులన్నీ కూడా. రేపు చక్కబెట్టవలసిన పనులన్నీ కూడా ఈ రోజు రాత్రే ప్రార్థన ద్వారాగా మనము దాన్ని ఒక క్రమబద్ధమైనటువంటి స్థితిలో మనం తీసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక పనులన్నీ కూడా మనం సక్రమంగా జరగాలంటే కనుక దేని తర్వాత ఏది చేస్తే బాగుంటుంది, ఏ పని ముందు ఏ పని వెనక అనేటువంటి ఆలోచన మనకు రావాలి. ఆలోచన బట్టి మన కార్యాచరణలో పెట్టాలి. ఆ కార్యాచరణలో పెట్టినప్పుడే అది మనకు రూపకల్పన కలుగుతుంది. ఆ పనులన్నీ కూడా తొందరపాటు జరగదు, త్వర త్వరగా అన్ని చక్కపెట్టుకోవడానికి అవకాశం కలుగుతుంది. బోల్డ్ టైం ఉంటుంది మనకి. అలాగే తొందర తొందర అనేసరికి పనులు జరగవు, ఈ తొందరపాటు అయిపోతుంది, ప్రాణానికి స్థిమితం ఉండదు, నెమ్మది ఉండదు. అది గమనించుకోవాలి మనము ప్రతి విషయము కూడా. అది చిన్న పని చేసినా పెద్ద పని చేసినా కూడా ఒక టైం ప్రకారంగా చేసుకోవాలనేటటువంటి తలంపు మనం కలిగి ఉండాలి. దాన్ని సమయ పాలన అన్నారు. సమయ పాలన, సమయాన్ని మనం పాలించాలి కానీ సమయం మనల్ని కాదు పాలించేటటువంటిది. ఈ సమయానికి ఇంట్లో ఉంటారు, ప్రార్థనకి వెళ్తారనే మాట రావాలి. ఈ సమయానికి వాళ్ళు ప్రార్థన చేసుకుంటారనే మాట మనకు రావాలి. అది సమయ పాలన అంటే. కనుక సమయాన్ని వృధా చేసుకునేటువంటి పరిస్థితి, పోయిన సమయం మళ్ళీ మనకు తిరిగి రమ్మంటే రాదు.
డబ్బన్నా సంపాదించగలం కానీ ఆ పోయినటువంటి క్షణము, ఆ సెకను, ఆ గడియ మళ్ళీ మన దగ్గరికి రమ్మంటే రాదు. వస్తుంది, రాకపోతుంది, మన దగ్గరికి రాదు, ఇంకా అది అంతే, దానికి రూపం ఉండదు. అది మనం గమనించవలసినటువంటి వారమైన. లోతు యొక్క చరిత్రలో ప్రభుత్వం ఏం చేశాడంటే తడవు చేశాడని వ్రాయబడి ఉంది 16వ వచనంలో, 19వ అధ్యాయం. అప్పుడు అతని మీద యెహోవా కనికర పడుట వలన, అది ఆ టైంలో దేవుని యొక్క కనికరం అతని మీద ఎందుకు వచ్చింది? అతను నీతిమంతుడు, ఎంత గొప్ప కార్యాలు చేశాడు ఆ యొక్క గృహములో, దేవదూతలు వచ్చినప్పుడు ఎటువంటి సాయం చేశాడు అనేటువంటి మాట మనము చూసినప్పుడు చాలా గొప్ప సమర్పణ కలిగిన, నీతి నియమం కలిగినటువంటి వాడు. అలాంటి టైంలో ఇతనికి కూడా ఏమైందంటే తొందరపాటు వచ్చి తడబడుతూ ఉన్నాడు. ఈ తడబడుతూ ఉండేటటువంటి ఇతన్ని తయారైనటువంటి ఆత్మే గనక తొందరపడలేకపోతున్నాడు, త్వరపడలేకపోతున్నాడు, తొందరపడిపోతున్నాడు అని చెప్పి కనికరము చూపించారట. దేవుడు కనికరపడి ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. ఈ తొందరపాటు వల్ల రాలేకపోతూ ఉన్నాడు. కానీ నీతిమంతుడే, తయారైపోయినటువంటి ఆత్మే ఇది. ఇంకా నాకు సంబంధించిన ఆత్మే కానీ దెయ్యానికి సంబంధించిన, లోకానికి సంబంధించిన ఆత్మ కాదు. వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. నాయన, ఈ సమయం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ సమయాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. విన్నంత మటుకు మా హృదయంలో భద్రపరచడానికి తండ్రి మా శక్తి చాలదు కనుక నీ రక్తంతో ప్రతిష్ఠించి నెమరవేసుకుని ఆ చొప్పున జీవించి అనేక మందిని సిద్ధపరచడానికి తగిన సాధనాలు మమ్మల్ని వాడుకొనమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడు మా కొరకు రానయ్యను యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.